హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. Previous వీడియోలో ప్రాచీన మధ్యయుగ భారతదేశ చరిత్ర గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆధునిక భారతదేశ చరిత్ర గురించి తెలుసుకుందాము. పాయింట్స్ నోట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. కీ పాయింట్స్ అండి ఇవి, ఎగ్జామ్లో చాలా బాగా ఉపయోగపడతాయి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కన్నా ఉపయోగపడతాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం. క్రీస్తు శకం 1498 నుంచి 1571 భారత్లో పోర్చుగీసు వాస్కోడిగామా వారు కాలికట్ చేరిక 1498. పోర్చుగీసు నౌకలు మొట్టమొదటిసారిగా 1505లో మలబార్ తీరం చేరిక. తూర్పున పోర్చుగీస్ వైస్రాయ్గా ఫ్రాన్సిస్కో డి ఆల్మిడా నియామకం. 1510లో అల్ఫోన్సో డి ఆల్బుకర్క్చే గోవా ఆక్రమణ. క్రీస్తు శకం 1582 నుంచి 1763 వరకు భారత్లో ఆంగ్లేయులు. 1585లో అక్బర్ దర్బార్లో మొదటి ఆంగ్లేయ ఎంబసీ, మచిలీపట్నంలో ఆంగ్లేయుల మొదటి స్థావరం. 1611లో రాజు ఒకటో జేమ్స్ లేఖను కెప్టెన్ హాక్సిన్ మొఘల్ చక్రవర్తి జహంగీర్కు సమర్పణ. 1612లో సూరత్లో ఆంగ్లేయుల మొదటి కర్మాగార స్థాపన. సర్ థామస్ రో ఇంగ్లీష్ అంబాసిడర్గా భారత్లో నియామకం 1615 నుంచి 19. 2 ఫర్మానాలు జారీ. మొఘల్ చక్రవర్తి జహంగీర్, ప్రిన్స్ ఖురం వీటిని జారీ చేశారు. ఒకటి వాణిజ్యానికి సంబంధించినది, మరొకటి అంతర్గత రవాణా భారాన్ని మినహాయింపునకు సంబంధించినది. 1668లో ముంబైలో ఆంగ్లేయుల స్వాధీనం. 1652లో మద్రాసుకు ప్రెసిడెన్సీ స్థాయి పోర్చుగీసు వారు ఆంగ్ల రాజు రెండో చార్లెస్కు కట్నంగా ఇచ్చిన భూభాగాన్ని స్వాధీనపరుచుకునేందుకు ఇంగ్లీష్ నౌకాదళం 1662లో ముంబై చేరిక. బొంబాయి ఆంగ్లేయులకు బదలాయింపు. 1698లో సతానుతి, కలికత్, గోవింద్పూర్ ప్రస్తుత కోల్కతా ప్రాంతం గ్రామాల జమీందారీ హక్కులు ఆంగ్లేయుల హస్తగతం. ఆంగ్లో ఫ్రెంచ్ వైరం. 3 కర్ణాటక యుద్ధాలు 1745 నుంచి 48లో మొదటి కర్ణాటక యుద్ధం, 1749-54లో రెండో కర్ణాటక యుద్ధం, 1758-63లో మూడో కర్ణాటక యుద్ధం, 1760లో వందివాష్ యుద్ధం, ఫ్రెంచి పరాజయం, పారిస్ ఒడంబడిక 1763. 1756లో బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా ఆంగ్లేయులపై దండయాత్ర.
విలియం ఫోర్ట్ స్వాధీనం. 1756 జూన్లో కలకత్తా చీకటి గది బ్లాక్ హోల్ ఉదంతం. 1757లో బెంగాల్లో ఆంగ్లేయులు. ప్లాసీ యుద్ధం, నవాబ్ సిరాజుద్దౌలా ఓటమి, హత్య. నవాబ్ దగ్గర మోసానికి మారుపేరైన మోర్ జాఫర్ బెంగాల్ నవాబ్ అయ్యాడు. 1760లో మోర్ జాఫర్ పదవీచ్యుతి. పాత నవాబు అల్లుడు మీర్ ఖాసిం బెంగాల్ పాలకుడు అయ్యాడు. 1763లో మీర్ ఖాసిం ఈస్ట్ ఇండియా కంపెనీ మధ్య విభేదాలు. మీర్ ఖాసిం ఓటమి. అవధ్కు పలాయనం. అవధ్ నవాబుతో మొఘల్ చక్రవర్తితోనూ ఒప్పందం. బెంగాల్ నుంచి ఆంగ్లేయులను తరిమివేసేందుకు తుది ప్రయత్నంగా వారితో సమాఖ్యగా జతకట్టి సేవలను సమకూర్చుకున్నాడు. క్రీస్తు శకం 1764 బక్సార్ యుద్ధం. నవాబు సమాఖ్య సేవల ఓటమి. ఉత్తర భారతను తిరుగులేని శక్తిగా ఆంగ్లేయుల అవతరణ. క్రీస్తు శకం 1765 మార్చి ఈస్ట్ ఇండియా కంపెనీ గవర్నర్కు క్లైవ్ రెండో విడత పదవి. 1767 ఫిబ్రవరిలో. ఏంటి క్రీస్తు శకం 1765 మార్చి నుంచి 1767 ఫిబ్రవరి వరకు అనమాట. అవధ్ నవాబ్ ఖాజీ ఉద్దౌలాతో సలహాబాద్ ఒప్పందం. మొఘల్ చక్రవర్తి షా ఆలం బెంగాల్, బీహార్, ఒరిస్సాలపై దివానీ హక్కులను కంపెనీ ధారాదత్తం చేశాడు. బెంగాల్లో ద్వంద్వ ప్రభుత్వం. 1772 నుంచి 1785 వరకు క్రీస్తు శకం. బెంగాల్ గవర్నర్గా వారెన్ హేస్టింగ్ 1772 మొదటి గవర్నర్ జనరల్గా నియామకం 1773 నుంచి 1785. 1774లో బ్రిటిష్ సేవలు. ఘాజా ఉద్దౌలా సేనలు రోహిల్ఖండంలో ప్రవేశం. రోహిల్లాల ఓటమి. 1775లో నందకుమార్ న్యాయబద్ధ హత్య, జ్యుడిషియల్ మర్డర్. 1776 1782 మధ్య కాలంలో ఆంగ్ల మరాఠా మొదటి యుద్ధం. 1788 1780 నుంచి 84 మధ్య కాలంలో ఆంగ్లో మైసూర్ రెండో యుద్ధం. క్రీస్తు శకం 1786 నుంచి 1793 గవర్నర్ జనరల్గా లార్డ్ కారన్ వాలిస్ 1790లో టిప్పు సుల్తాన్కు వ్యతిరేకంగా మరాఠాలతోనూ నైజాంతోనూ కూటమి కట్టాడు. 1790 నుంచి 92 మధ్య కాలంలో ఆంగ్లో మైసూర్ మూడో యుద్ధం. ఇది ఆంగ్లేయులకు టిప్పు సుల్తాన్కు మధ్య జరిగింది. 1792లో శ్రీరంగపట్నం సంధి. 1793లో బెంగాల్లో శాశ్వత స్థావరం. జమీందారీ వ్యవస్థ. 1793లో కలకత్తాలో జిల్లా, సిటీ, ప్రొవిన్షియల్గా కోర్టులు. సాదర్ దివానీ నిజామత్.
అదాలత్లతో స్థాపన. క్రీస్తు శకం 1793 నుంచి 1798 వరకు గవర్నర్ జనరల్గా సర్ జాన్ షోర్. 1795లో బెంగాల్లోని ఐరోపా అధికారాలచే బెంగాల్ తిరుగుబాటు. క్రీస్తు శకం 1798 నుంచి 1805 గవర్నర్ జనరల్గా లార్డ్ వెస్లీ. గవర్నర్ జనరల్గా లార్డ్ వెల్లెస్లీ. 1799లో ఆంగ్లో మైసూర్ నాలుగో యుద్ధం, టిప్పు సుల్తాన్ ఓటమి, కాల్చివేత 1801 నుంచి 1805 మధ్యకాలంలో. అవధ్ నవాబు 1801, పీష్వా రెండో బాజీరావు, బరోడా గైక్వాడ్లు 1802, నాగపూర్ భోంస్లేలు, గ్వాలియర్ సింధియాలు 1803. ఈస్ట్ ఇండియా కంపెనీతో సైనిక అనుబంధం కూటమిగా అవతరణ 1803 నుంచి 6 మధ్యకాలంలో ఆంగ్లో మరాఠా రెండో యుద్ధం, మరాఠా దళాల ఓటమి. క్రీస్తు శకం 1805 లార్డ్ కార్న్వాలిస్ గవర్నర్ జనరల్గా రెండో దఫా 1805 జూలై, ఘాజీపూర్లో మృతి 1805 అక్టోబర్. క్రీస్తు శకం 1805 నుంచి 1807 గవర్నర్ జనరల్గా జార్జి బార్లో. 1807లో వెల్లూరులో ఇంగ్లీష్ సిపాయిలు తిరుగుబాటు. క్రీస్తు శకం 1807 నుంచి 1813 వరకు గవర్నర్ జనరల్గా లార్డ్ మింటో, రంజిత్ సింగ్, మెట్కాఫ్ మధ్య అమృత్సర్లో ఒడంబడిక 1803 నుంచి 1823 మధ్యలో. గవర్నర్ జనరల్గా లార్డ్ హేస్టింగ్స్ 1813 నుంచి 16 మధ్య ఆంగ్లో నేపాల్ యుద్ధం, గూర్ఖా నాయకుడు అమర్ సింగ్ ఓటమి, సంగీల్ ఒడంబడికపై సంతకాలు 1816 నుంచి 1817లో పూనా ఒడంబడికకు పీష్వా తలొగ్గక తప్పని స్థితి, బోంస్లే హోల్కార్ల ఓటమి, మరాఠా ఆధిపత్యం చివరికి అంతరించింది. 1818లో బ్రిటిష్ రక్షణలో జోధ్పూర్, 1821లో పూనా కాలేజీ, తర్వాత దక్కన్ కాలేజీ ప్రారంభం. 1822లో బొంబాయి నేటివ్ ఎడ్యుకేషన్ సొసైటీ ప్రారంభం. క్రీస్తు శకం 1823 నుంచి 1828 గవర్నర్ జనరల్గా లార్డ్ ఆమ్ హెరెస్ట్ 1824 1826 మధ్యకాలంలో మొదటి ఆంగ్లో బర్మా యుద్ధం. 1824న బరాక్పూర్లో సేటివ్ పదాతి దళం 47వ ఇన్ఫాంట్రీ తిరుగుబాటు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. నెక్స్ట్ వీడియోలో ఫినిష్ చేసేద్దామండి. నాకు తెలిసి ఇంకో 2 వీడియోలు పడుతుంది. సో ఆధునిక భారత చరిత్రలో ఫస్ట్ వీడియో అనుకోండి, సెకండ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.